సో ఇక్కడ ఏంటంటే గ్రహింపు. కొన్నిసార్లు దర్శనాలు ఇస్తాడు, స్వప్నాలు ఇస్తాడు, అందులో మాట్లాడతాడు దేవుడు. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
దేవుడు ఒక్కమారే పలుకును, రెండు మార్లు పలుకును, అయితే మనుషులు అది కనిపెట్టరు. మంచము మీద కునుకు సమయమున గాఢ నిద్ర పట్టునప్పుడు కలలో రాత్రి కలుగు స్వప్నములలో.
దేవుడు మాట్లాడతాడట. దేవునికి స్తోత్రం. అలాగని వచ్చిన కళ్ళని దేవుడు మాట్లాడాడు అనుకోకండి, అన్యాయంగా బలైపోతారు. సైతాను కూడా కొన్నిసార్లు కళ్ళలు చూపిస్తాడు. అయితే దేవుడు చూపించే స్వప్నాలు ఎలా ఉంటాయంటే వాక్యానుసారంగా ఉంటాయి. అది గుర్తు, వాక్య వ్యతిరేకంగా ఉండవు. నేను ఒకడు నా కళ వచ్చింది సార్ అయ్యగారు, మీరు చెప్పారుగా కల్లో దేవుడు మాట్లాడతాడని, నా కళ వచ్చింది అయ్యగారు అన్నాడంట. ఏంట్రా కళ అంటే, నా భార్య నా పక్కటెముక కాదంట అయ్యగారు అన్నాడు. ఏంది అన్నాడు? నా భార్య నా పక్కటెముక కాదంటండి. మరి నీ పక్కటెముక ఏడుందిరా? ఇక్కడికి నాలుగు బజార్ల అవతల ఫలా నంబరు ఇంట్లో, ఫలానా నంబరు ఇంట్లో ఉందంట అండి నా పక్కటెముక ఆడుందంట. అంటే వీడు అక్కడ పెట్టాడు కుంపటి. అది ఎట్లా వాక్యానుసారం? అట్లాగా దిక్కుమాలిన కళలు దేవుడు చూపించడు, అవి సైతాను గాడు మాయ చేయడానికి చూపిస్తాడు. కాబట్టి ఏది దేవుడు చూపించేదో ఏది సైతాను గాడు మోసం చేసేదో గుర్తుపట్టడానికి వివేచన కావాలి. ఆ వివేచనను మనకి ఇచ్చేదే దేవుని వాక్యం. వాక్య ప్రకారం ఆలోచించాలి. ఏ స్వప్నమైనా ఏ స్వరమైనా ఏదైనా సరే వాక్య ప్రకారం ఉందా, వాక్య వ్యతిరేకమై ఉందా? వాక్య వ్యతిరేకమై ఉంటే అది దేవుంది కాదు, వాక్యానుసారమై ఉంటే అది దేవుంది. అర్థమైందా? మర్చిపోతారా? ఇక వచ్చిన కళ్ళల్లో తలుచుకొని, ఏమండి అక్కాయ్ నీ భర్త కాలు తిరిగినట్టు వచ్చిందనుకో కళ, మొన్ననే చెప్పాడయ్యా వాక్యంలో కళ్ళలో దేవుడు మాట్లాడతాడని, ఆయనకి కాలు ఇరిగినట్టు చూపించాడు, ఇరిగిద్దేమో ఇరిగిద్దేమో కన్ఫామ్ దేవుడు మాట్లాడాడు ఇరిగిద్ది, దేవుడు మాట్లాడాడు ఇరిగిద్ది ఇరిగిద్దని విశ్వసించామంటే ఇరగొట్టుకునే వస్తాడు. అర్థమైందా? అప్పుడు నువ్వేది విశ్వసించాలి? ఒకవేళ దేవుడే ఆ కీడు నాకు చూపించుంటే ఎందుకు చూపించుంటాడు? కూర్చొని ఏడవమనే? నో, ఇలా కీడు పొంచుంది, లేచి మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి నాకు అప్పగించు, నేను తప్పిస్తానని. కొంతమందికి తెలియచావదు, నాకు కనపడింది అయ్యో, నాకు కనపడింది అయ్యా, నువ్వు పోతావా అయ్యో అని పిచ్చోళ్ళు. కూర్చొని ఏడవమని కాదు, బోని మొత్తుకోమని కాదు, మోకాళ్ళు వేసి సంభవింపనై ఉన్న కీడు తప్పించమని ప్రార్థన చేసి దేవునికి అప్పచెప్తే ఖతమిక, దాన్ని తప్పిస్తాడు దేవుడు.
మోకాళ్ళేసి ప్రార్థన చేసి దేవునికి అప్పచెప్పటమే, అంతవరకే. ప్రార్థన చేసి అప్పచెప్పావా? యేసునామంలో అప్పచెప్పావా? ఆమెన్. ఇంకొదిలేయాల. మళ్ళా మళ్ళా దాన్ని గుర్తు చేసుకున్నావు అనుకో, అది నువ్వు అప్పచెప్పనట్టే. ఇప్పుడు ఈ నీళ్లు నీకు అప్పచెప్పాను అబ్బాయి, పైకి లే రా, ఇదిగో నీళ్లు నీకు అప్పచెప్పాను అబ్బాయి అని అబ్బాయికి ఇచ్చా. ఇప్పుడు అప్పచెప్పానా లేదా? అంటే ఈ ప్రార్థనలో మన అప్పగింతలు ఎట్టుంటాయి? ఆమెన్. ఏసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. అప్పచెప్పా, అమ్మయ్యా స్తోత్రం. ఇంకబో అంత తడవకోసారి నేను నీళ్ళు అప్పచెప్పేశా అనుకుంటేనే తాగుతుంటే ఇప్పుడు నీళ్ళు నా దగ్గర ఉన్నాయా, ఆయన దగ్గర ఉన్నాయా? మరి దేవునికి మోకాళ్ళుని ప్రార్థన చేసి అప్పచెప్పినప్పుడు మళ్ళా మళ్ళా తలంచుకుంటున్నావు అంటే అప్పచెప్పావా అప్పచెప్పలేదా? మరి నా చేతిలో ఉండబట్టాక మళ్ళా మళ్ళా తాగుతుంది నేను. ఇట్లాంటి తెలివి తక్కువ వాళ్ళు ఉంటారు, అందుకు చెబుతున్నాను నేను. మోకాళ్ళుని ఒక విషయం అప్పచెప్పిన తర్వాత ఇక మళ్ళా దాన్ని ఎత్తకూడదు. ఎంతమందికి అర్థమైంది? కూసో. ఏం చెప్పా? దేవునికి ఒక సంగతి అప్పచెప్పిన తరువాత ఇక దాన్ని ఎత్తి ఇతరులతో చెప్పకూడదు, నువ్వు గుర్తు చేసుకోను. అలా కాకుండా ఇతరులకు చెప్పినా గుర్తు చేసుకున్నా జరిగిద్ది. ఎందుకంటే నువ్వు అప్పచెప్పినట్టు కాదు. ఇక నువ్వు దేవుడికి చెప్పిన తర్వాత మళ్ళీ అది తీసుకెళ్ళి ఇంకొక ఆమెకి చెప్పావనుకో, అప్పుడు దేవుడి దగ్గర తీసి ఆమెకి ఇచ్చినట్టు అయింది. ఆమె ఏం చేసి వచ్చింది? ఆమె ఇంకా పది మందికి చెప్పింది, ఎట్టు వచ్చింది అంట కళ అని. వాళ్ళందరూ వచ్చి నిన్ను అడుగుతారు, అవునా ఇటు వచ్చిందా వామ్మో అంటారు. వాళ్ళు ఇక నువ్వు మర్చిపోయినా గుర్తు చేస్తుంటారు. చివరికి అనుకున్నదంతా అయింది. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. కాబట్టి ఇప్పుడు చెప్పాలా, పందేరం చేయాలా? పందేరం చేయకూడదు ఇతరులకి. మోకాళ్ళుని అప్పచెప్పు దేవునికి, ప్రార్థన చేసి దేవుని చేతికి అప్పచెప్పు. ఎందుకు చూపించాడు నీకంటే అర్థం ఏంటి? ఎందుకు చూపించాడు? ఏదైనా ఒక కీడు చూపించాడు, లేదా ఒక మేలు చూపించాడు. ఎందుకు చూపించాడు? తెలివి ఉండాలి కదా, వివేచన ఉండాలి. దేవుడు ఎందుకు చూపిస్తాడు? జాగ్రత్త పడమని. జాగ్రత్త పడటం అంటే ఏంటి? మనం మోకాళ్ళుని ప్రార్థన చేసి తనకు అప్పచెప్పమని, ఆ పని చేసి వదిలేయాలి. స్తోత్రం. ఇక మళ్ళా దాన్ని ఇట్లాగ దేవుడు మేల్కొల్పుతున్నప్పుడు ఎందుకు మేల్కొల్పుతున్నాడు? దాని వెనక ఆంతర్యం ఏంటిది? పురుషుడైనా స్త్రీ అయినా.
పసివాడు దేవాలయంలో పండుకొని నిద్రపోతున్నాడు. మూడు సార్లు పిలిచాడు, సమూయేలు సమూయేలు అని. మూడు సార్లు పాపం బయటికి పరిగెత్తాడు, ఏలీ పిలుస్తున్నాడని. ఎందుకో తెలుసా? మూడు సార్లు సమూయేలును దేవుడు పిలిచినప్పుడు ఆ వినపడిన స్వరం ఏలీదే. కొన్నిసార్లు మనకి దేవుడు కలిగించేటువంటి దర్శనాల్లో మనం ఎంతో ప్రేమించి గౌరవించే దైవజనుల రూపాన్నే పోలి వస్తాడు మన దగ్గరికి ఆయన. హల్లెలూయా. అర్థమైందా? మనం ఎవరి మాటకి విధేయత చూపుతామో, ఎవరిని మన హృదయంలో దేవుని సేవకుడు, దైవజనుడు అని మనం అంతరంగంలో నమ్మి ఉన్నామో సదరు దైవజనుని పోలి మన దగ్గరకు వస్తాడు ఆయన. వినబడే స్వరం కూడా ఆ దైవజనుని స్వరమే వినిపించే ఛాన్స్ ఉంటుంది. అర్థమైందా? ఏలీ దగ్గరికి ఫస్ట్ సారి దేవుడు పిలిచినప్పుడు ఏలీ దగ్గరికి పోయి పరిగెత్తాడు బయటికి. ఇదిగో నీవు పిలిచితివే వచ్చితి నేను. ఏలీ దైవజనుడు, సమూయేలు ఏంట్రా పిలిచావుగా? నేనా? హే పిలవలేదు, పో పండుకోపో. క్లియర్గా వినపడిందే, ఏమోలే నేనే భ్రమపడ్డానేమో. మళ్ళా పోయి పండుకున్నాడు. కొంచెం ఆగి మళ్ళీ సమూయేలు సమూయేలు మళ్ళీ పరిగెత్తాడు. ఇదిగో ఈ మారు పిలిచితివే వచ్చి తిని. ఏంట్రా ఏమైంది నీకు? నేను పిలవలేదు. పిలిచావయ్యా, నీ స్వరమే వినపడింది నాకు. సమూయేలు నన్ను పేరు పెట్టి పిలిచావు కదా. లేదు నాన్న నేను పిలవలేదురా. ఏంట్రా భ్రమపడుతున్నా ఏంటి, వెళ్ళు పండుకోపో. స్పష్టంగా రెండుసార్లు వినపడింది ఆయన గొంతే, నేను పిలవలేదంటాడేంటి? ఏమోలే పోయి పండుకున్నాడు. మూడవసారి మళ్ళీ సమూయేలు సమూయేలు ఇదిగో ఈ మారు పిలిచితివే వచ్చి నన్ను పోయాడు. అప్పుడు ఏలీకి అర్థమైంది, యెహోవా సమూయేలును పిలుచుచున్నాడన్న సంగతి ఏలీకి అర్థమైంది. అప్పుడు అన్నాడు, ఏయ్ సమూయేలు ఇట్రా అన్నాడు. ఈసారి నీకు ఆ స్వరం వినబడితే, చిత్తము ప్రభువా నీ దాసుడు ఆలకించుచున్నాడు సెలవిమ్మని అనయ్యా అన్నాడు.
ఆ సన్నివేశం నాకు ఎంత ఇష్టమో, ఎంత గంభీరంగా ఉంటుందో ఆ సన్నివేశం. చిత్తము ప్రభువా, నీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవిమ్మని అడుగయ్యా. అవునా, సరే. ఈసారి మళ్ళీ పోయి పండుకుంటాడు, మళ్ళా స్వరం వినబడిద్ది. అప్పుడు అంటాడు, చిత్తము ప్రభువా, ఇదిగో నీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవియండి. అప్పుడు ఇక జరగబోయే సంగతులన్నీ సమూయేలుకు చెప్తాడు. స్వరం ఎవరిది? ఎందుకంటే సమూయేలుకు బాగా పరిచయమైన స్వరం ఏలీ స్వరం. అందుకే ఆ స్వరములో నుండి మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం వినేటప్పుడు కూడా దేవుడు నీతో మాట్లాడతాడు. ఎందుకంటే మిగిలిన స్వరాలకి దేనికి నువ్వు కనెక్ట్ కాల. ఇప్పుడు షాలేం రాజు అన్న వాక్యం ద్వారా నువ్వు కనెక్ట్ అయ్యావు, ఈ వాక్యాన్ని కనెక్ట్ అయ్యావు. సో నీకు ఏ సమాచారమైనా సరే ఇందులోంచి దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వు ఏ దైవజనుడి స్వరానికి నీ మనసుని ట్యూన్ చేసుకుని ఉన్నావో ఆ ఆ దైవజనుడి నోట నుండి నీకు వాక్కు అందిస్తాడు దేవుడు. సమూయేలు చెవి ఏలీ స్వరానికి ట్యూన్ అయి ఉంది కాబట్టి ఏలీ గొంతును ఉపయోగించి మాట్లాడాడు. కనుకనే ఏలీ దగ్గరికి మూడు సార్లు పరిగెత్తాడు. వేరే వాళ్ళ గొంతు వినపడితే ఏలీ దగ్గరికి ఎందుకు పరిగెత్తుతాడు? ఊరక ఊహించండి. తెలుసు కదా మీకు ఇది స్టోరీ. అది దేవుని పద్ధతి. ఇప్పటికీ నేను ఈ మాట చెప్తున్నప్పుడు కొంతమందికి ఇప్పటికీ కొన్ని అనుభవాలు గుర్తొచ్చి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అయితే ఇక్కడ ఇంకొక చిన్న మెలిక ఉంది. సైతాను కూడా అలా మనం ఇష్టపడి ప్రేమించే దైవజనుల రూపంలో వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే ఆ కనిపించినప్పుడు మాట్లాడే మాటలు కానీ చేసే చర్యలను బట్టి మన దగ్గరకు వచ్చింది ఎవరు అనేది మనం గుర్తుపట్టవచ్చు, వివేచించవచ్చు. వాక్య విరుద్ధమైన చర్యల్లో కనపడితే దుష్టాత్మ. వాక్యానుసారమైన క్రమంలో ఒకవేళ దైవజనుడు ఆయన స్వరం మనకు వినబడి పర్సన్ కనబడి మనతో మాట్లాడినట్లయితే అది దేవుని దేవుని ఆత్మ ఎప్పుడు కూడా వాక్యాన్ని మీరిపోడు. దేవుని ఆత్మ ఎప్పుడు వాక్య పరిధిలో ఉంటాడు. దురాత్మ వాక్యాన్ని మీరి పనిచేస్తుంది. ప్రతి దానిలో వాక్యమే కొలబద్ద అనే మాట హైలైట్ చేస్తున్నా, గమనిస్తున్నారా? క్లారిటీ ఉందా నేను చెప్పేదానిలో? ఉంటే చేయొత్తండి, స్తోత్రం చెప్పండి. మీరు ఇంట్రెస్ట్గా వింటున్నారా లేకపోతే మాకు అర్థం కావట్లేదు అంటారా? ఎస్, తెలుసుకోవాలి ఇది. రెండు, ఈ విధంగా దేవుడు మనతో వ్యవహరించే తీరులను మనం గుర్తుపట్టొచ్చు. ఇలాంటి విషయాలను ఎరిగిన వారమే మన మనస్సును దేవునికి ఎప్పుడు అనుసంధానం చేసినట్లయితే చాలా సంగతులు మనకి ఆయన నుంచి సమాచారాలు అందుతాయి.
ఓకేనా? ఇక మూడవది, అలా మనం దేవుని స్వరాన్ని గుర్తుపట్టి అడుగులు వేయగలిగితే వనగూరేటువంటి ప్రయోజనం ఏంటో ఇందాక చెప్పాను నేను. రాజు మేల్కోవటం ద్వారా ఒక జనాంగం జనాంగం రక్షించబడింది. ఈ జనాంగంలో నుంచే రక్షకుడైన యేసయ్య వచ్చాడు. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం చూడండి.
పితరులు వీరి వారు,
పితరులు వీరివారు,
శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
అద్దుగో శరీరమును బట్టి క్రీస్తు ఎవరిలో పుట్టాడు? వీరిలో అంటే ఎవరు వాళ్ళు? ఇశ్రాయేలీయులు. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టాను అంటే వీరిలో క్రీస్తు పుట్టాలి.
పుట్టెను.
పుట్టాలంటే ముందు వీరు ఉండాలిగా. వీరు ఉండాలంటే అక్కడ ఎవరు జోక్యం చేసుకున్నాడు? దేవుడు. వీరు ఉండాలంటే అక్కడ రాజు మేల్కోవాలి. రాజు మేలుకుంటే మొర్దెకై బతుకుతాడు, మొర్దెకై బతికితే హామాను చేస్తాడు, ఇస్రాయేల్ జనాంగం బతికితే, వీళ్ళందరూ బతికితే క్రీస్తు పుట్టడానికి జనాంగం లైన్లో ఉంటుంది. ఒకదానికి ఒకదానికి ఎట్లా లింక్ చేసి ఆయన వర్క్ చేస్తాడనేది మనం నేర్చుకోవడానికి ఒక పాఠం ఇది, అంతే అయిపోయింది. అంటే దేవుడు చెప్పినప్పుడు మనం మేలుకొనుట ద్వారా, దేవుడు వేయమన్నట్లు అడుగులు వేయటం ద్వారా ఎంతోమంది రక్షణ కార్యం అనేది ఉన్నది అనేది మెట్టుకు మీకు అర్థమైతే అంతే చాలు. దేవుని కదలికలు అండ్ శత్రువు కదలికలు కూడా మనం గుర్తుపట్టాలి, నేర్చుకోవాలి. రాజుని గ్రంథం దగ్గరికి తీసుకెళ్ళి గ్రంథంలో ఓపెన్ చేయగానే మొర్దెకై మ్యాటర్ వచ్చినట్టు కొన్నిసార్లు నిన్ను లేపి గ్రంథం దగ్గరికి తీసుకెళ్ళి గ్రంథాన్ని ఓపెన్ చేయడం ద్వారా అందులోంచి ఆయన నీతో మాట్లాడిన అనుభవాలు ఇప్పటికే కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి మున్ముందు జరగబోతున్నాయి. సో అట్లా మనసుని దేవునికి ట్యూన్ చేసుకోండి, ప్రతిదాన్ని వివేచించండి, గ్రహించడానికి ప్రయత్నం చేయండి. ఇది ఒక మంచి విషయం.